నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Operation సింధూర్లో భాగంగా పెహల్గాంలో మన భారతీయులపై దాడి చేసిన ఉగ్రవాదుల్ని నిన్నటి రోజున మన ఇండియన్ ఆర్మీ ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇది మనమంతా కూడా చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే గత మూడు నెలల క్రితం పెహల్గాంలో మన భారతీయులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా దాడులు జరిపి ఇరవై ఏడు మంది ప్రాణాలను బలి తీసుకున్నారు. అదే రోజున మనం గూడూరు పట్టణంలో వాళ్ళ కుటుంబాలకి సంఘీభావంగా శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగింది. ఆ రోజున మనమంతా కూడా ఒకటే అనుకున్నాము, ఈ దాడికి ఖచ్చితంగా భారత ప్రభుత్వం అలాగే ఇండియన్ ఆర్మీ ఖచ్చితంగా ప్రతీకార చర్యలు తీసుకుంటుందని ఆ రోజు మనమంతా గట్టిగా చెప్పాము. ఇవాళ అదే జరిగింది. అలాగే ఆపరేషన్ సింధూర్లో భాగంగా మొదటగా పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడి చేసి వాటిని నాశనం చేయడం జరిగింది. అలాగే రెండవది ఆపరేషన్ మహాదేవ్ పేరుతో నిన్న ఆ ఉగ్రవాదుల్ని ఎవరైతే దాడి చేశారో ఆ ఉగ్రవాదుల్ని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇలా ఎన్కౌంటర్ చేసిన మా ఇండియన్ ఆర్మీకి మన గూడూరు పట్టణ తరపున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా ఇండియన్ ఆర్మీ గట్టి చర్యలు తీసుకుంటుందని గట్టిగా నమ్ముతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.